హాయ్ అండి, welcome back to our channel SIRI the creator. ఇవాళ మీతో చాలా చాలా విషయాలు షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో స్టార్ట్ చేశానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వంట చేసుకుంటూ మీతో అన్ని విషయాల గురించి మాట్లాడతాను. అలాగే నా సేవింగ్ వీడియోస్ అనేవి మీకు అందరికీ చాలా చాలా బాగా నచ్చుతున్నాయండి. సో సేవింగ్ వీడియోస్ మీద ఐడియాస్ ఇంకా చాలా ఉన్నాయి. నేను స్లో స్లోగా అవన్నీ ఒక్కొక్కటిగా వీడియోస్ చేసుకుంటాను. కొంచెం సమ్మర్ కదండి, సమ్మర్ హాలిడేస్ మూలాన నాకు వీడియోస్ పెట్టడం అనేది కుదరట్లేదు. సో నేను డైలీ పెట్టడానికే ట్రై చేస్తున్నాను. బట్ ఏంటంటే ఇంట్లో కూడా చూసుకోవాలి కదా, అందుకనే మీకు ఒక కొంత పార్ట్ అయితే నా లైఫ్లో ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తున్నాను. అలాగే ఈ వీడియోలో నా బిజినెస్ గురించి కూడా మీకు చూపిస్తాను. నేను ఇంట్లోనే చిన్నగా బిజినెస్ పెట్టుకున్నానండి, ఒక 5 నుంచి 6 వేల పెట్టుబడితో. సో దాన్నే నేను ఫస్ట్లో ఇంట్లో చేసుకున్నాను, తర్వాత ఆన్లైన్ చేసేసాను. ఆన్లైన్ చేయడం వల్ల ఏంటంటే నాకు ఆర్డర్స్ అనేవి చాలా బాగా వస్తున్నాయి మీ అందరి ఎంకరేజ్మెంట్ వల్ల. మన కలెక్షన్స్ పేరు వచ్చేసరికి ఫణిహర్ష కలెక్షన్స్ అండి. ఫణిహర్ష కలెక్షన్స్ అనగానే కొంచెం మంచి పేరు అనేది నేను సంపాదించుకోగలిగాను మీ అందరితో. ఒక్కసారి మన జ్యువెలరీ కూడా నేను ఇందులో చూపించాను, సో ఒకసారి చూసేయండి. ఇవాళ మా ఇంట్లో అయితే మామిడికాయ పప్పు అండ్ వంకాయ కూర అన్నమాట. అవి చేసుకుంటూ అసలు ఎందుకని వీడియోస్ పెట్టడం అవ్వట్లేదు అనేది చెప్దామని అయితే స్టార్ట్ చేశాను. మామిడికాయ పప్పు మామిడికాయతో పాటు పెడుతుంటే ఉడకదు అని కొంతమంది భయపడతారు కదండి. అలాంటి వాళ్ళకు ఒక టిప్ ఏంటి అంటే కనుక, ఇందాక మామిడికాయ పప్పులో పప్పు కడిగి పెట్టేసి నానబెట్టాను ఒక 10 నిమిషాలు పావు గంట పాటు. ఇంకా ఎక్కువ నానబెట్టినా కూడా మీకు గ్యాస్ పట్టేస్తుంది అన్న ఇబ్బంది ఉండదన్నమాట పప్పు తినేటప్పుడు. అండ్ పప్పుతో పాటు మామిడికాయ పెడితే ఉడకదు అనుకుంటారు కదండి. సో మామిడికాయ చెక్కు తీసేసి మామిడికాయని అలా పెట్టేసి మీరు పప్పు కనుక వండుకున్నట్టయితే కనుక మామిడికాయ పప్పు ఉడకదు అనే ఇబ్బంది ఉండదన్నమాట. అండ్ అలాగే వాళ్ళ ఇందులో నేను డీప్ ఫ్రీజర్లో ఇయర్ మొత్తం మామిడికాయని ఏ విధంగా స్టోర్ చేసుకుంటానో కూడా చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని, యూస్ఫుల్ అవ్వాలని, అందరూ ఇలా స్టోరేజ్ చేసుకోవాలని, నన్ను ఎంకరేజ్ చేయాలని చెప్పేసి అని చేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి మన ఆయుధాలు అనమాట రెడీ చేశాను. ఇందాక వంకాయ కూర తరిగిన తర్వాత మధ్యలో అటు వంట చేసుకుంటూ ఇటేమో బిజినెస్కి వీడియోస్ చేసుకుంటూ తర్వాత ఇంట్లో కూడా మన బాధ్యతే కదండి, హౌస్ వైఫ్ అన్న తర్వాత. అదిగో చెప్పాను కదా, అటు పక్కన వంట చేసుకుంటూ ఇంట్లో ఉన్న ఏది కూడా వేస్ట్ అవ్వకుండా మనం ఎంత జాగ్రత్తగా చేసుకుంటాము అనేది ఈ వీడియో అన్నమాట. సో వంకాయ కూర కూడా అయిపోయింది. నాకు లైట్గా ఉప్పు ఎక్కువైనట్టు అనిపించింది. సో ఏం చేశాను అంటే శనగపిండి ఉంటే కొంచెం శనగపిండి వేసి కారం వేసాను. సో కొద్దిగా ఉప్పు ఎక్కువ అవ్వడం అనేది సెట్ అయిపోయింది అనమాట. వంకాయ కూర కూడా ఆల్మోస్ట్ రెడీ. నా వంట అయిపోయింది వాళ్ళకి. ఆవకాయల సీజన్ కదండి, ఆవకాయ మాగాయ పచ్చడి ఉంది. సో పచ్చడి సెక్షన్ అయితే లేదనమాట ఇవాళ. సో పప్పు అండ్ వంకాయ ఫ్రై అయ్యింది ఇవాళ. అండ్ బిజినెస్ విషయానికి వచ్చినట్టయితే కనుక స్మాల్ స్కేల్ బిజినెస్ అని చెప్పుకోవచ్చండి. స్మాల్ స్కేల్ అంటే నేను ఒక 5-6 వేలు పెట్టుబడితోనే పెట్టుకున్నాను, స్టార్ట్ చేశాను. అండ్ నేను కారం ఉప్పు అనేవి ఇలా జాడీలో పెట్టుకుంటాను, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. జాడీలో పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే తొందరగా పాడవదు. And at the same time ఏంటంటే మనకి ఆరోగ్యానికి కూడా ప్లాస్టిక్ రిలీజ్ అవుతుంది అని భయం కదండి ప్లాస్టిక్ వాటిల్లో పెట్టుకుంటే. సో ఆ ఇబ్బంది ఉండదు. నా వంట అయితే అయిపోయింది, అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. అండ్ మామిడికాయ ఇందాక తరిగి పెట్టేశాను, అది స్టోరేజ్ చూపించేస్తున్నాను మీకు. ఇందాక చెక్కు తీసింది చూపించాను కదా. ఇలా మనం చిన్న చిన్న ముక్కలు చేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవచ్చు. అలాగే మామిడికాయ పల్ప్ అనమాట ఇది. దాన్ని పంచదార వేసుకొని ఒకటి, పంచదార వేయకుండా ఒకటి, I mean బెల్లంతో, పంచదార కాదండి బెల్లం వాడతాను నేను ఎక్కువగా, అలా చేస్తాను. సో ఇలా పల్పు కూడా మనం పెట్టుకుంటే ఇయర్ అంతా ఉంటుంది, పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకోవచ్చు. ఇదేమో చింత చిగురండి, ఇవేమో లాస్ట్ ఇయర్ మామిడికాయ ముక్కలు డీప్ ఫ్రీజర్లో పెట్టి ఉంచాను. చూసారు కదా, నిన్న ఇవాళ పెట్టిన వీటిలాగా ఉన్నాయి. వాటి కిందేమో చింత చిగురు దొరుకుతుంది కదండి మనకి ఒక సీజన్లో. ఆ చింత చిగురుని కొంచెం పసుపు ఉప్పు వేసేసి మిక్సీ చేసేసి పెట్టుకోవడమేనండి. అలా ఇప్పుడు నేను ఇవి ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది కూడా చూపిస్తాను. సో డీప్ ఫ్రీజర్లో మనం పెట్టుకోవడమే అన్నమాట. అలాగే నేను మామిడికాయ ముక్కలు, ఇక్కడ స్టీల్ డబ్బా కనిపిస్తుంది కదా, అది స్వీట్ కార్న్, మీగడ, చీజ్, ఇదిగోండి మామిడికాయ పల్ప్ చూపించాను కదా ఇందాక మీకు, ఆ డబ్బాలు కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడ పాల ప్యాకెట్ వచ్చేసరికి మా బాబు కోసమని ఈవినింగ్ ఇవి ఉన్నాయి కదండి, I mean మామిడికాయ పల్పు వేసి మిల్క్ షేక్ చేస్తాను. సో ఆ రెడ్ కలర్ మూత డబ్బా ఇది వెన్న. అండ్ ఈ కిందవి బఠానీలు అనమాట. ఫ్రోజన్ బఠానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి కాయలు దొరికినప్పుడు ఒలిచి పెట్టుకుంటాను. ఇవేమో జీడిపప్పు అండ్ ఇవి చీజును నెయిల్ పాలిష్ కూడా నాకు చాలా ఇష్టమైన కలర్ అని చెప్పేసి అని పెట్టుకున్నాను. ఇలా సేవ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇయర్లో ఎప్పుడు తినాలనిపించినా కూడా
ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కమింగ్ టు నా స్మాల్ స్కేల్ బిజినెస్ అండి. నేను ఇంట్లోనే బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను అండ్ దీన్ని ఆన్లైన్ కూడా చేశాను. నా ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు చూసినట్టయితే కనుక మీకు ప్రీవియస్ వీడియోస్లో చాలా ఐటమ్స్ అనేవి చూపించడం జరిగింది. అలాగే నా కాంటాక్ట్ నెంబర్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో మీకు ఏమన్నా ఆర్డర్ ఇవ్వాలనిపిస్తే ఒక్కసారి నా ప్రీవియస్ వీడియోస్ చూసి మీరు ఆర్డర్స్ అయితే చేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాకే ఉందండి. అండ్ ఇది వచ్చేసి నా బిల్ బుక్ అనమాట. సో నేను ఎవరికైనా బిల్స్ ఇవ్వాలన్నా ఇంట్లో అండ్ ఆన్లైన్ రెండు ఉన్నాయి. ఇంట్లో చేసేవన్నీ ఇలా బిల్ బుక్స్ పెడతాను, ఆన్లైన్ చేసేవన్నీ బిల్స్ వాళ్ళకి పార్సల్లో పెట్టేస్తాను అనమాట కొరియర్ చేసేటప్పుడు. అండ్ బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను అంటే కొంచెం మనీ అనేది ఫస్ట్ దాచుకున్నాను. 1 ఇయర్ టైం పట్టింది నాకు. నేను 2 రూపీస్ సేవింగ్ వీడియో అయితే చేశాను, ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్లో చూడండి. ఆ 2 రూపీస్ వీడియోస్లో నేను డిసెంబర్ టు డిసెంబర్ అనమాట 1,33,590 రూపీస్ దాచుకోవడం అయితే జరిగింది. అలా దాచుకున్న డబ్బుల్లోంచి కొంచెం పెట్టుబడిని నేను నా బిజినెస్ కోసం అని చెప్పి ఇంట్లో అందరు యాక్సెప్టెన్స్ తీసుకొని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు నా ఎర్నింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే నేను పెట్టిన పెట్టుబడి మళ్ళీ నాకు వచ్చేసిందండి. మ్యాక్సిమం ఒక 5,000 అలా ఉంటాయి అన్నమాట ఈ అమౌంట్. సో ఇంకా కొంచెం లిమిటెడ్ స్టాకే ఉంది, మళ్ళీ స్టాక్కి వెళ్ళాలి. సో మీ ఎంకరేజ్మెంట్ అనేది నాకు ఎప్పుడూ ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నాను. అండ్ కొన్ని కొన్ని అయితే నేను చూపిస్తాను. పీస్కి నేను ఒక 4 to 5 items అనేవి తీసుకున్నాను. ఒక మంచి ఐడియా అయితే నాకు వచ్చిందనమాట. అసలు ఉమెన్ ఇంట్లో ఉండి మనం ఎన్ని రకాలుగా బిజినెస్ చేయొచ్చు మనం చేసుకోగలిగితే. ఎందుకు అంటే నేను ఇలా ఎవరికైనా ఐడియా ఇచ్చి నేను లోకల్లో చాలామందితో అయితే హెల్ప్ చేశాను. వాళ్ళకి ఐడియాసే ఇచ్చాను. మనీ పరంగా కూడా 1-2 వేలు సాయం చేసి పెట్టించాను అనమాట. సో అలా ఐడియాస్ కావాలి అంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంట్లో ఉంటూ పెట్టుబడి లేకుండా మనం ఎలాంటి బిజినెస్ చేసుకోవచ్చు అనేది మంచి మంచి ఐడియాస్ అయితే ఉన్నాయి నాకు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంది ఆ విషయం మీద అంటే కనుక నాకు కింద కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా దాని మీద ఒక వీడియో తీస్తాను. సో కొన్ని కొన్ని కలెక్షన్స్ అనమాట. నేను పీస్కి ఒక 10 to 15 pieces తెస్తే నాకు అన్నీ సింగిల్ పీసెస్ మిగిలినాయి అనమాట. సో ఏంటి అంటే మీకు ఇందులో ఏదన్నా సరే నచ్చినట్టయితే కనుక ఒకసారి చూసుకుంటారు కదా అని చెప్పేసి అని ఈ వీడియో తీస్తున్నాను. నేను 5,000 పెట్టుబడితోనే పెట్టానండి. ఈ 5,000 పెట్టుబడికి నాకు 5,000 వచ్చేస్తే వెల్ అండ్ గుడ్. సో నేను అదే కాన్సెప్ట్తో పెట్టాను. నా బిజినెస్ అయితే చాలా బాగా రన్ అవుతుంది. అండ్ నా దగ్గర తీసుకున్న ప్రతి కస్టమర్ దగ్గర నుంచి రివ్యూ ఏంటి అని అంటే ప్రోడక్ట్ బాగుంది, రీజనబుల్ రేట్ ఉంది అంటున్నారు. Thank you అండి అందరికీ. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళందరూ ఈ వీడియో చూస్తున్నారు. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అనమాట.